Hi hello welcome back to my channel Supriyasree vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి పప్పు అండి. కొన్ని ప్లేసెస్లో దీన్ని మైసూర్ పప్పు అంటారు, మరికొన్ని ప్లేసెస్లో ఎర్రపప్పు అంటారు. టేస్ట్ మాత్రం మనకు చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చెప్పిన మెథడ్లో ట్రై చేసి చూడండి. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకైతే మీరు పప్పు తిన్న ఫీలే రాదు, అంత బాగుంటుంది. స్పైసీగా కూడా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా రెసిపీ కోసం పప్పుని వాష్ చేసి నానబెట్టేసుకోవాలి. మీరు వెజిటబుల్ కట్ చేసి కర్రీలో పప్పు వేసేంతసేపు నాననిచ్చినా సరిపోతుంది. ముందుగా ఒక ఆనియన్, ఒక మూడు మిర్చి, కొంచెం కొత్తిమీర, ఒక టొమాటో కట్ చేసి పెట్టేసుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టేసి ఒక two tablespoons of oil వేసేసి, ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం ఆవాలు వేసి, ఆవాలు చిట్లిన తర్వాత జీలకర్ర వేసేసి, ఇందాక కట్ చేసి పెట్టేసుకున్న పచ్చిమిర్చి అలాగే ఆనియన్ వేసేసి ఒక్కసారి కలిపేసి, ఆనియన్ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు, పింక్ కలర్లోకి మారేంత వరకు ఒక టూ మినిట్స్ ఉంచేసి, అందులో మనం ఇందాక కట్ చేసి పెట్టేసుకున్న టొమాటోస్ యాడ్ చేసేసి ఒకసారి కలిపేసుకుంటే టొమాటోస్ అనేవి మగ్గుతాయి. ఇప్పుడు అందులోనే తగినంత పసుపు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు కాసేపు వేగించాలి. ఈలోపు మన టొమాటోలు కూడా నెమ్మదిగా ఉడికేస్తాయి. ఇప్పుడు మనం నానబెట్టి పెట్టేసుకున్న పప్పుని యాడ్ చేసేసుకొని ఒకసారి పప్పుని అంతా టమాటోస్, ఆనియన్స్ అన్నీ మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ టూ పర్సన్స్కి చేస్తున్నాను, సో చిన్న గ్లాస్ పప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసి ఒక్కసారి కలిపేసి ఒక్క టూ మినిట్స్ మూత పెట్టి మగ్గించాలి. ఇప్పుడు అందులో కొంచెం వాటర్ రావడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు అందులో మనం అడుగంటకుండా ఒక్కసారి కలిపేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసేసి మళ్ళీ మూత పెట్టేసేయాలి. ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్లో మనకు పప్పు అనేది చాలా బాగా ఉడుకుతుంది. చూడండి, ఈ విధంగా పప్పు మరుగుతున్నప్పుడు అందులో తగినంత కారం వేసేసుకోవాలి. కారం అనేది మీ స్పైసెస్కి తగ్గట్టు వేసేసుకొని ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసేస్తే మనకు స్పైసీగా పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. నేను చెప్పాను కదా, చపాతీలోకి అసలు పప్పు తిన్న ఫీలే రాదు, అంత బాగుంటుంది. అంతేనండి, మనం కొత్తిమీర వేసేసి సర్వ్ చేసేసుకుంటే మనకు ఎంతో టేస్టీ అయిన పప్పు రెసిపీ అనేది రెడీ అవుతుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పేయండి. ఇక్కడ మనం ఒక టమాటో మాత్రం తప్పకుండా వేసేసుకోవాలి, మనకు అప్పుడే పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.